హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం. మనకి ఈ నెల డిసెంబర్ 11వ తారీఖు వచ్చిందండి. తమలపాకు దీపారాధన. ఐశ్వర్యము అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉండాలి అంటే మార్గశిర లక్ష్మీవారం నాడు మూడవ వారం ప్రదోష వేళ ఈ తమలపాకు దీపాన్ని ఎలా పెట్టుకోవాలి? ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని చక్కగా ఆ ప్లేట్లో తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు 9 కానీ 5 కానీ 11 కానీ పెట్టుకొని ఇలా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకొని ఒక ప్లేట్లో తమలపాకులు ఇలా పెట్టుకొని దాని మీద బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసి మట్టి ప్రమిద పెట్టుకోవాలండి. 5 గంధము కుంకుమ బొట్లు అనేవి మట్టి ప్రమిద అనేది పెట్టుకోవాలి. 4 ఒత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని ఇలా దీపారాధన చేసుకొని పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. మార్గశిర లక్ష్మీవారాల్లో మూడో గురువారం నాడు ప్రదోష వేళ ఈ దీపం వెలిగిస్తే ఐశ్వర్యము సిరి సంపదలతో ఉండి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.